మార్నింగ్. ఈరోజు నేను తిరుపతికి స్టార్ట్ అయ్యామండి మా పేరెంట్స్ తోటి. సో లాస్ట్ మంత్ మా డాడీ డ్రాప్ అయినుండే, తనకి ఏదో పని పడిందని ఆయన అయిపోయినుండే. సో మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, నేను, మా అమ్మ, మా తమ్ముడు కొడుకు అయితే స్టార్ట్ అయిపోయినాం. అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీకి అట్లా స్టార్ట్ అయినాం. సో నేను త్రీ ఇయర్స్ బ్యాక్ తిరుపతికి వచ్చినాను. ఆ, మా మా డాడీ వాళ్ళ ఫ్యామిలీతో ఒకసారి, మా హస్బెండ్ నేను ఒకసారి, టూ టైమ్స్ వచ్చినాం దర్శనానికి. అండ్ ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే రావడము. ఇదేంటంటే మేము వెళ్ళే దారిలో ఎక్కడో దగ్గర లంచ్ చేసుకోవాలి కదా అని ఒక స్పాట్ చూస్తుంటే మాకు ఈ మామిడి తోట కనిపించింది, చాలా మంచిగా అనిపించింది. సో అక్కడ ఓనర్ ఉంటే ఆయన అడిగినాం అనమాట, ఇక్కడ లంచ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఆయన ఓకే అన్నాడు. లోపలికి వెళ్ళినాము. ఎంత ప్లెజెంట్గా ఉంది చూడండి, ఎంత బాగుందో, చాలా మంచిగా అనిపించింది. ఫుల్ కాయలుండే అండ్ చ- మంచి గాలి. అసలు అనుకో ఎప్పుడైనా సరే అన్ప్లాన్డ్ ఎప్పుడు బ్యూటిఫుల్ ఉంటుంది అనడానికి ఇదే అనిపించింది. మాకు ఉన్నంతసేపు చాలా బాగా ఎంజాయ్ చేసినాము. ఇంకా అక్కడే మా ఇంటి దగ్గర నుంచి కొన్ని వంటలు చేసుకుని వచ్చినాం అనమాట ఇక్కడ తినడానికి, లంచ్ చేయడానికి. మా అక్క కొన్ని, మా మమ్మీ కొన్ని చేసుకుని వచ్చినుండే. సో ఇంకా అవే ఇక్కడ తినేసేసి ఆ, తిన్నాం అనమాట. తినేసిన తర్వాత అంకులే, ఓనర్ అంకుల్ అన్నాడు అనమాట, ఏమైనా మామిడి పళ్ళు కావాలని. సో ఇంకా ఆయనంతలో ఆయన అడిగినప్పుడు మనం ఎందుకు కాదంటే చెప్పండి. సో అట్లా అని చెప్పేసి కొన్ని మామిడి పళ్ళు తీసుకున్నాము, ఆ, కొన్ని తెంపుకున్నాము, ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. ఉన్నంతసేపు అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఆ, చాలా రోజుల తర్వాత చెట్ల కింద భోజనాలు చేసినట్లు అనిపించింది నాకైతే. సో అందుకే నేను వెళ్ళే దారిలోనే వీడియో షూట్ చేసేసి పోస్ట్ కూడా చేసేసినాను తిరుమలకి వెళ్ళే లోపు. ఉన్నంతసేపు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసినుండే. ఏదో ప్లాన్ చేసుకొని వెళ్ళినట్టు అనిపించింది నాకైతే. ఇట్లా తిరుపతికి వెళ్తుంటే ఏదో దారిలో వెళ్ళి దారిలో ఒక లంచ్ చేయడం కోసం స్పాట్కి వెళ్ళినట్టు అనిపించలేదు. సో అందరూ ఎంజాయ్ చేసినారు. మా పేరు మా మమ్మీ కూడా మంచిగా అనిపించిందంట. సో ఈ వీడియో ముచ్చట్లు ఇంతేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please please subscribe and stay tune for more videos. Thank you, thanks for watching.